Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నట్టు జత వచ్చేసి మరి ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చేసి మరి ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు, మరి ఇప్పటిదాకా ఏ బహుమతులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకు జతకు సంబంధించి యజమాని కూడా అందుబాటులో ఉన్నారు. ఫ్రెండ్స్, మరి అన్న ఎవరనేది జతది?
రామాపురం,
రామాపురం గ్రామం, మండలం వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
వడ్డపల్లి, జోగులాంబ గద్వాల.
మరి ఎన్ని పోటీలో పాల్గొన్నారన్న ఇప్పటిదాకా?
ఇది మూడోది.
ఇది మూడో పందెం. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి రీసెంట్గా జరిగినటువంటి తరిగోపుల మరియు ప్రాతకోట న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొన్నాయి. మరి కొత్తగా ఫీల్డ్లోకి వచ్చాయి కాబట్టి మరి ఆ రెండు చోట్ల అయితే ప్లేస్ ఏం రాలేదు ప్రస్తుతానికైతే. మరి ఈరోజు వచ్చేసి ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే మరి చూడాలి. మరి ఫీల్డ్లోకి మీరు ఎట్లానే జత మీద కొన్నారా లేకపోతే ఎట్లా గడాన్ని కానీ తెచ్చుకున్నారు?
జగనకే తెచ్చుకుంటాం.
మరి పోటీలకు రావాలని మరి మీరు ఎట్లా అనుకుంటున్నారు?
ఎద్దులు బాగుండే కదా అని భరోసా మీద కొంచెం పోదాం దాన్ని
ఏమైనా లోకల్ పందాలు ఏమైనా ఆడిచ్చారా దీనిలోనే? ఏమైనా ఆడిండ్రా?
ఆడినాము.
అవి వాటిలో ప్లేస్ ఉందా?
First place.
First place అంటే లోకల్ అంటే జనరల్ విభాగం ఆడిరా ఏమన్నా?
మామూలుగా లోకల్ ఎద్దులు అన్నీ ఇంకా
ఏ ఊర్లో ఆడినారు?
బొంకూరులో ఆడినాం.
బొంకూరులో ఫస్ట్ ప్లేస్ వచ్చిందా? ఎన్ని జతలు వచ్చినాయి ఆడికి?
బొంకూరులో ఫస్ట్ వచ్చినప్పుడు పదమూడు గాళ్ళు ఉన్నాయి.
పదమూడు కాలంలో ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అంటే బండనేనా గిరికనా ఏమన్నా?
బండ బండ పది క్వింటాలు.
బండనే, పది క్వింటాల బండ. ఓకే అట్లా. ఫ్రెండ్స్, మరి ఆ విధంగా వాళ్ళైతే ఈ పోటీలకైతే రావడం జరిగింది. మరి మన యొక్క ఒంగోలు జాతి బండలాగుడు పోటీలో మన రెండు పోటీలో పాల్గొని మరి ఈరోజు వచ్చేసి మూడవ పందెమైనటువంటి ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే వచ్చారు. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి అన్నగారు అయితే మరి కొత్తగా ఫీల్డ్లోకి రావడం జరిగింది. మరి ఓకేనా, మరి thank you.
Thank you.